నమస్తే. కొంతమంది ప్రముఖుల్ని చూసినప్పుడు, కొత్త వారిని చూసినప్పుడు చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది. కారణం ఏమిటి? ఎందుకు అలా అనిపిస్తుంది? వాళ్ళలో ఉన్న భక్తిభావమా, లేదా వాళ్ళు ఎంచుకున్న మార్గమా? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు వివరించే ప్రయత్నం చేస్తారు. నాతో పాటు ఉన్నారు భిక్షమయ్య గురూజీ గారు. అసలు ఏమిటి ఆయన వెనకాల చరిత్ర ఏమిటి, ఎందుకు ఈ ఆధ్యాత్మికం వైపు అడుగులు పడ్డాయి, స్వతహాగా లెక్చరర్ అయిన భిక్షమయ్య గారు ఎందుకు ఈ ఆధ్యాత్మికం వైపు నడవడానికి కారణం ఏమిటి, సర్వరోగ నివారిణి అని ఒక మంత్రాన్ని చెప్తున్నారు, అసలు ఏమిటి దాని వెనకాల ఉన్న రహస్యాలు ఏమిటి, అన్నీ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా గురువు గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అన్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తప్పకుండా తన క్లాసెస్ని అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. నమస్కారం గురువుగారు.
నమస్తే. నమస్తే.
మీ ఎక్స్పీరియన్స్లో గురువుగారు ఎంతోమందిని తయారు చేశారు, ఎంతోమంది ఈ మార్గంలో నడిచేలా చేశారు. ప్రముఖులుగా చెప్పుకునే వాళ్ళు, అందరికీ వెల్ నోటెడ్ ఉండేవాళ్ళు ఎవరినైనా ఎగ్జాంపుల్గా చెప్పగలరా?
ఇది మా మా సంస్థలో పనిచేసే వాళ్ళ,
అంటే మీరు స్పిరిచువల్ సైడ్ నడిపించిన వాళ్ళు,
నన్ను నడిపించిన వాళ్ళు.
మీరు నడిపించిన వాళ్ళు.
దాదాపు నా ఎక్స్పెక్టేషన్ ఒక ఐదు వేల మంది గురూజీలు తయారయ్యారు.
అబ్బా!
అయితే ఎవరికి వాళ్ళు క్లాసులు చేసుకుంటున్నారు. విషయం ఏంటంటే కరోనా తర్వాత క్లాసెస్ వీక్ అయిపోయినాయి. మాతాజీ గారు మరణించిన తర్వాత నా క్లాసుల మీద విరక్తి కలిగింది. అయితే అనుభవం వచ్చింది కాబట్టి, రిజల్ట్ పొందాను కాబట్టి నేను మౌనంలోకి వెళ్ళకూడదు అనేటటువంటి భావంతో ఇప్పుడు క్లాసులు చేస్తున్నాను. ఎవరికి వాళ్ళు సపరేట్ క్లాసులు చేసుకుంటున్నారు. ఇటువంటి వ్యక్తులు కూడా వాళ్ళ రంగాల్లో బాగా డెవలప్ అయ్యారు. నా ఎక్స్పెక్టేషను ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది యాక్టివ్ గురూజీస్ ఉన్నారు, తెలంగాణ ఆంధ్రాలో ఉన్నారు.
ఓకే.
నాకు ఆధ్యాత్మిక గురువు ఎవరంటే ఎవరు లేరు, పరోక్షంగా గురూజీ ఉన్నారు,
<laughs> ఎవరండి ఆయన?
భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారు.
అబ్బా!
రెండు మాటలు చెప్తాను.
చెప్పండి.
నాకు బాబా గారంటే కోపం. ఎందుకంటే నిలయంలో ఒకసారి ఫైరింగ్ జరిగి ముగ్గురు చనిపోయారు. ఆయన డ్రెస్ కానీ, ఆయన Life కానీ, లైఫ్ స్టైల్ కానీ ఎందుకో లగ్జరీగా ఉందనే భావంతో వ్యతిరేకించేవాడిని. కదా మనసులో ఏం పడిందంటే, నాకు జబ్బులు తగ్గాలి, ఆరోగ్యాన్ని పొందాలి, తుది శ్వాస వరకు నేను ఎవరి మీద ఆధారపడకుండా జీవించాలనేటటువంటి భావంతో ఆధ్యాత్మికతను గురించి ఎక్కువగా ఆలోచిస్తూ వచ్చాను. కానీ నాకు ఫలితం రాలే ఫలితం రాలే రెండు వేల ఐదో సంవత్సరంలో టూ థౌజండ్ ఫైవ్లో ఒక లేడీ లేడీకి బాబా గారు ప్రతి గురువారం నైటు పర్సనల్గా కూర్చొని సందేశాలు ఇస్తుంటాడు.
ప్రతి గురువారం తెల్లవారుజామున బాబాగారు ఫిజికల్గా ఆమె దగ్గర కూర్చొని ఆమెకు సందేశాలు ఇస్తూ ఉంటే ఆమె రాస్తూ ఉంటుంది.
ఓకే.
ఆమె ఒకరోజు నా స్పీచ్ విన్నది, వార్షికోత్సవాలకు వచ్చి స్పీచ్ విన్నది. స్పీచ్ విన్న తర్వాత బాబాగారు చెప్పే మాటలకి ఈ బిష్ణు గారు చెప్పే మాటలకి దగ్గర సంబంధం ఉంది కాబట్టి నా ఆయన కలిస్తే బాగుంటుందనే భావంతో నన్ను తీసుకురమ్మని వాళ్ళ ఇంటికి వేరే గురూజీలు పంపించింది. నేనేం చెప్పానంటే, నేను రానయ్యా, పైగా లేడీ అంటున్నారు, పైగా ఆమె ఏం చెప్పుద్ది, ఆమె చెప్పేది ఏముంది అక్కడ, నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాను కదా అని చెప్పి నేను కొంచెం వ్యతిరేకించాను. తర్వాత మళ్ళీ ఇద్దరిని పంపించింది. ఏం లేదు వచ్చిపోమ్మనమనండి చాలని చెప్పాను. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆమె మా అతి సాదాసీదాగా ఉంది. ఏం చెప్పింది, బాబాగారు నాతో మాట్లాడుతున్నాడండి అంది. ఓహో, మతి భ్రమించింది అనుకున్నాను. బాబాగారు మాట్లాడటం ఏంటి, ఆయన ఎక్కడ పుట్టపర్తిలో ఉంటాడు కదా. వెంటనే ఎలా మాట్లాడాడమ్మా, ఎప్పుడు మాట్లాడాడంటే, ఎర్రటి కారు వేసుకుని వచ్చాడండి, నేను లోపల ఉంటే నా దగ్గరకు వచ్చి మాట్లాడాను. బాబు ఎందుకు వచ్చాను రా బాబు అసలు అనవసరంగా, నేనేమిటి, నా స్థాయి ఏమిటి, నా స్టేటస్ ఏమిటి, ఏమి దగ్గరికి రావటం ఏందని చెప్పి నేను కొంచెం బాధపడి, ఇప్పుడు ఇదంతా ఎందుకమ్మా, నన్ను ఎందుకు పిలిపించారో చెప్పమన్నా. అప్పుడు ఆ Book ఇచ్చిందమ్మా. బాబాగారు ప్రతి గురువారం నాకు ఈ సందేశాలు ఇస్తున్నారు, ఒకసారి మీరు చూడండి అంది. నేను ఆ డైరీ తీసుకుని ఇట్లా తిప్పాను అటు ఇటు. రెండు మూడు మాటలు చాలా బాగున్నాయి, ఇది నేను తీసుకెళ్తాను ఇంటికన్నా నేను, ఎందుకంటే నైట్ అంతా చదువుతాను, నేను రేపు వచ్చి చెప్తాను.
ఓకే.
వెంటనే Book తీసుకుని ఇంటికి వచ్చాను, మొత్తం చదివాను. అబ్బా, ఉపనిషత్తుల సారం మొత్తం అందులోనే ఉంది.
ఓకే.
ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీతల యొక్క సంయుక్త సారాంశం మొత్తం అందులో ఉంది. అప్పుడు మళ్ళీ వెళ్ళాక, ఎందుకంటే నాకు స్పిరిచువల్ గ్రోత్ కావాలి. టూ థౌజండ్ ఫిఫ్టీన్ అనే మాట ఇందాక చెప్పాను, గుర్తుకు తెచ్చుకోండి.
అవును.
ఇది two thousand five, ten years ముందు అనమాట. వెళ్ళి చేసిన వెళ్ళిన తర్వాత, ఏమ్మా నేను క్లాసులు చేస్తున్నాను, నాకు రిజల్ట్ రావట్లేదు, గురూజీలు కూడా రజోగుణంలో ఉన్నారు, వాళ్ళ వల్ల నాకు సమస్యలు వస్తున్నాయి, సంస్థ బాగా నడుస్తుంది కానీ లక్షల మంది వస్తున్నారు కానీ వాళ్ళ చేత ఎక్కువ ఖర్చు పెట్టే పెట్టిస్తున్నాం కదా, మరి అది చెడు కర్మ ఫలమే కదా, మరి వాళ్ళకి మార్పు రాకపోతే నాకు మార్పు రాకపోతే ఇది నాకు అవమానమే కదా, దీని గురించి చెప్పమంటే క్వశ్చన్స్ రాసి ఇవ్వండి, నేను ఆ బాబాగారిని అడుగుతానని చెప్పాను. క్వశ్చన్స్ రాసి ఇచ్చాను. అడిగింది, నువ్వు రైతువు కావు ఋషివి అన్నదామ. రైతు బిడ్డవు కాదు ఋషివి అంది. కొన్ని జన్మల నుంచి నీకు సాధన జరుగుతుంది, కానీ ఈ జన్మలో నువ్వు హేతువాదం నాస్తికవాదం అని చెప్పి డైవర్ట్ అయ్యి ఆధ్యాత్మికతను పోగొట్టుకున్నావు. నా ముద్దు బిడ్డగా నీకు అన్నీ ఇస్తాను, అన్నీ సమకూరుస్తాను, నాకు వారసుగా ఉండమని చెప్పి బాబాగారు ఒక సందేశం ఇచ్చారు. సరే, తర్వాత ఇక కొన్ని సంకల్పాలు పెట్టుకున్నాను, అవన్నీ నెరవేరుతూ వచ్చాయి. అదొక సెక్షను. విషయం ఏంటంటే బాబాగారు నాకు ఇచ్చినటువంటి సందేశాలలో అద్భుతమైనది ఒకటి ఉంది, అది చెప్తాను మీకు,
చెప్పండి.
కరెక్ట్గా చెప్తున్నాను. ఈ విశ్వంలో రెండు ఉంటాయి, ఒకటి కనిపించేది ఉంటుంది, రెండవది నడిపించేది ఉంటుంది. కనిపించేది ఆధేయం, నడిపించేది ఆధారం. కనిపించేది ఆధేయం, నడిపించేది ఆధారం. ఇప్పుడు పాయింట్ చెప్తున్నాను. ఆధారాన్ని పట్టుకుంటే ఆధేయం మొత్తం స్వాధీనం అవుతుంది. ఆధేయంలో ఇరుక్కుంటే ఆధారాన్ని అందుకోలేవు. ఇదే ఆధ్యాత్మికత అన్నాడు. ఆ తర్వాత పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని గురించి శాస్త్రయుక్తంగా అవగాహన గావించుకొని జీవితానికి అన్వయించుకుంటే నీ జబ్బులు పోతాయి అన్నాడు. ఎక్కడది నాకు తెలియదు అసలు, వేదం అంటే తెలియదు, వేదాలంటే తెలియదు, ఊరికి పేర్లు విన్నానంతే. అప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ఆధ్యాత్మికంగా పరిణతి చెందలేదు, రజోగుణం బాగా ఉంది, సంస్థను విస్తరించాలనుకుంటున్నావు, విపరీతమైన పోటీతత్వంలో ఉన్నావు, విపరీతమైన ఆవేశంలో ఉన్నావు, నువ్వు అనుకున్నట్లే జరగాలనుకుంటున్నావు, అది చాలా తప్పు. వేదాలను ఆధారంగా చేసుకొని ఒక కోర్సును రూపొందించమని నన్ను ఆదేశించారు.
ఓకే.
వేదాల్ని బేస్ చేసుకొని కోర్సు రూపొందించమని ఆదేశించారు. ఎక్కడా ఎలా అసలు నాకు వేదం అంటే తెలియదు, అసలు సంస్కృతం పెద్దగా రాదు. ఎక్కడంటే తిరువణ్ణామలై వెళ్ళమన్నాడు, తిరువణ్ణామలై వెళ్ళమన్నాడు. అక్కడికి వెళ్ళి పదిహేను రోజులు కోర్సు చేశాము. బేసికల్గా కొంత తెలిసిన తర్వాత కోర్సులు చేసుకుంటూ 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 వస్తున్నాను. కరెక్ట్ మాట చెప్తాను, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నాటికి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నాటికి ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, not psychological.
Okay.
నా జబ్బులు ఏమిటి? ఒకటి సోరియాసిస్, రెండు కఫము, ఆ తర్వాత డి ఈర్ డిశ్చార్జీ, తర్వాత నాసల్ డిశ్చార్జీ, తర్వాత మా మదర్ ద్వారా పక్షవాతము, సైట్ ప్రాబ్లం అన్నీ తగ్గుముఖం పట్టాయి. రెండు వేల పద్దెనిమిది నాటికి ఏం జరిగిందంటే సైకలాజికల్ ట్రాన్స్ఫర్మేషన్ మొదలైంది.
ఓకే.
కొంచెం ఆవేశం, కోపం తగ్గటం వచ్చింది, కొంచెం ఆలోచన విధానంలో మార్పు. టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత కొంచెం సంకల్పాలు నెరవేరటం మొదలుపెట్టి, అనుకున్న సంకల్పం నెరవేరటం మొదలుపెట్టి ఇది కొంత పాజిటివ్ అనుకున్నాను. అదే టైంలో మాతాజీ గారు ఎక్స్పైర్ అయ్యారు, శివైక్యం చెందారు.
ఓకే.
తర్వాత నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొన్ని కోర్సులు రూపొందించి శిబిరాలు నిర్వహిస్తూ ఫిజికో సైకో స్పిరిచువల్ థెరపీ అనేటటువంటి దాని మీద శరీరాన్ని మనసును సమూలంగా శుద్ధి చేసి ఆత్మశుద్ధి కొనేటటువంటి మార్గాన్ని గురించి నేను ఇప్పుడు క్లాసు నిర్వహిస్తూ ఉన్నాను.
ఓకే.
సో నా ఎక్స్పెక్టేషను ఇంకొక మాట చెప్తాను,
చెప్పండి.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏప్రిల్ నాటికి, two thousand twenty six April నాటికి ఇంకా ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది.
ఓకే.
కారణం ఏంటంటే Spirituality అనేది వినటానికి, తెలుసుకోవటానికి, బోధించటానికి, ప్రచారం చేయటానికి ఆకర్షణీయంగా ఉంటుంది. కానీ
చాలా అంటే చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ఇంకా ఇలాంటి ఇంటర్వ్యూస్ మనం మునుముందు చాలా చేయాలి, చాలా కార్యక్రమాల గురించి తెలుసుకోవాలి, ఆత్మశుద్ధి ఎలా జరగాలి, అసలు ఇంటర్వ్యూ చూస్తే తెలిసిపోతుందేమో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఇంటర్వ్యూ, తప్పకుండా ఆదరిస్తారని అనుకుంటున్నాను. మునుముందు ఇంకా కొన్ని వ్యాధుల గురించి, దాని నుంచి ఎలా బయటపడాలి, అలాగే మనం నిత్యం చేయాల్సిన కొన్ని పనులు ఏమిటి, నిత్యం తీసుకోవాల్సిన కొన్ని ఆహారాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ ఇంటర్వ్యూలో తప్పకుండా గురూజీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.